శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. శివరాత్రి వస్తుంది కదా, ఆ శివుడికి ఒక నమస్కారం చేసుకుని ఏదైనా కొంచెం చెప్పుకుందామా? వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఆ శివుడికి వందనం నమస్కారం చేసుకుంటున్నాం. ఆయన ఎవరంటే ఆ ఉమాపతి, ఉమాదేవికి పతి, సురగురుం దేవతల గురువు, ఈ జగత్తు సృష్టికి కారణమైన వాడు కనుక అలాంటి ఆయనకి వందే జగత్ కారణం అన్నాం. వందే పన్నగ భూషణం, పన్నగం అంటే పాము, భూషణం అంటే ఆభరణాలుగా ధరించే ఆయన కనుక వందే పన్నగ భూషణం. మృగధరం మృగం, అలాంటి ఆయన ఎవరు? పశువునాం పతిం, మనమందరం పశువును, ఆయన పతి కనుక అలాంటి పశుపతికి నమస్కారం వందే అని చెప్పుకుంటున్నాం. వందే సూర్య శశాంక వహ్నినయనం, సూర్య శశాంక సూర్యచంద్రులు కన్నులు, అటువంటి స్వరూపం ఆయనే ఆదినారాయణుడు, ఆయనే సూర్యనారాయణుడు, ఆయనే శివుడు, అన్నీ ఆయనే. కాబట్టి ఇక్కడ అలాంటి సూర్యచంద్రులు వహ్ని అంటే అగ్ని, నయనం త్రినేత్రుడు కదా, అందుకు మూడు కన్నులు చెప్పారు. అలాంటి వందే శివుడికి నమస్కారం. ముకుంద ప్రియం, విష్ణు అంటే ఆయనకి చాలా ఇష్టం కనుక ముకుంద ప్రియం అని చెప్పారు. వందే భక్త జనాశ్రయం, భక్తులందరూ కూడా ఆయన్ని ఆశ్రయిస్తారు. పాపం అన్నీ అడగకుండానే ఇచ్చేస్తాడు, అడిగితే ఇంకా ముందే ఇచ్చేస్తాడు. దయా సముద్రుడైన అలాంటి ఆయన ఆ భక్తజనులందరూ ఆయన్ని ఆశ్రయించి ఉంటారు కనుక భక్తజన జనులందరికీ ఆశ్రయం ఇచ్చేటటువంటి వాడా వందే నీకు నమస్కారం అని వందే భక్త జనాశ్రయం చ వరదం అంటే వరములను దాయించేవాడు కదా. వందే శివం శంకరం, శివం అంటే శుభములు కూర్చేటటువంటి శంకరం, ఆ శంకరుడికి వందే నమస్కారము అని ఈ శ్లోకం మనం చెప్పుకున్నాం. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. మనం శివరాత్రి వస్తుంది. ఈ శివుణ్ణి కొంచెం కొంచెంగా ఏదో ఒకటి మనం తెలుసుకుందాం. మనం చెప్పుకుంటున్నాం కదా ప్రతి నెల కూడా. ఈ నెలలో మాఘమాసంలో సూర్యుడికి, శారదాంబకి శ్యామలాంబ ఆ దండకం అన్నీ కూడా చెప్పుకున్నాం. సూర్యుడి గురించి కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈశ్వరుడి గురించి కూడా మనం చెప్పుకుందాం. ఎన్నో మీకు చదవడం వచ్చు, ఎన్నో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు అవన్నీ ఎన్ని చోట్ల ఎన్ని రకాలుగా ఉన్నాయో, ఆ శివ పంచాక్షరి స్తోత్రం, ఆ జ్యోతిర్లింగాలు, ఆ లింగాష్టకం, ఆ బిల్వాష్టకం, ఇలా ఎన్నో రకాలుగా ఆ శివుడిని విశ్వనాథాష్టకం, ఇలా ఎన్నో ఉంటాయి కదా. వీటిలన్నిటి గురించి కూడా మనం కొంచెం కొంచెం తెలుసుకుందామని చెప్పేసి మనం దీన్ని చెప్పుకుందాం కొంచెం అని ఆశ కలిగింది నాకు. మొట్టమొదటి మనం శివ పంచాక్షరి ఓం నమః శివాయ అని మన నామం ఉంది కదా అయింది, దాని గురించి ఒక శ్లోకం ఉంది, మీకు అందరికీ వచ్చిందే, కానీ ఒకసారి చదువుతాను. ఈ శివుడు ఈ లింగోద్భవం దాని గురించి కూడా అది మనం కొంచెం కథగా చెప్పుకొని తెలుసుకొని ముందుకు వెళ్ళొచ్చు. అసలు ఆ శివుడు అసలు ఎవరికి పుట్టాడో, ఎలా పుట్టాడో, ఎక్కడ పుట్టాడో ఏమిటి తెలియదు కదా, దాని గురించి కూడా కొంచెం మనం చెప్పుకుందాం. ముందు ఆయన్ని తలుచుకోవడం రావాలి కదా, ముందు శివశివాండమైనా మనకు చేత కావాలి కనుక. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారమ అహితాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠకుంభోద్భవ గౌతమాది మునీంద్రదేవార్చిత శేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇది కదా శ్రీ శివ పంచాక్షర స్తోత్రం కదా ఇది. దీని గురించి కొంచెం చెప్పుకుందాం, అర్థం చెప్పుకుందాం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ, మీకు అందరికీ తెలుసున్నవే, మరొకసారి మనందరం కలిసి ఆ శివుణ్ణి తలుచుకుందామని జ్ఞాపకం చేసుకుంటున్నాం అనమాట. నాగేంద్రుడు హారం, త్రిలోచన మూడు కళ్ళు, భస్మాంగరాగాయ భస్మం అంగాలన్నిటికీ పూసుకుంటాడు వాళ్ళంతాను. ఆయన ఎవడు? మహేశ్వరాయ మహేశ్వరుడు. నిత్యాయ ఆయన ఎప్పుడు ఉన్నాడు, ఎప్పుడు పుట్టాడో తెలియడు, ఎప్పుడు పోతాడో తెలియదు, ఎల్లప్పుడూ ఉంటాడు. నిత్యాయ శుద్ధాయ శుద్ధస్వరూపుడు. దిగంబరాయ దిక్కులే అంబరముగా కలిగిన వాడు కాబట్టి దిగంబరాయ. అలాంటి ఆ మహేశ్వరుడికి ఆయన ఎవరు? నకార స్వరూపుడు. తస్మై నకారాయ నమశివాయ, ఆ శివుడికి నమస్కారం చేసుకుంటున్నాను నకార స్వరూపుడు కానీ ఈ శ్లోకానికి అర్థం. మందాకిని సలిల చందన చర్చితాయ, చక్కగా మందాకిని ఆ చందనం ఇలాంటివన్నీ కూడా పూసుకుంటాడు. నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ, నందీశ్వరుడు ప్రమథగణాలు అన్నీ ఆయన ఎప్పుడు కొలువై ఉంటాయని సేవించుకుంటూ ఉంటాయి. అలాంటి మహేశ్వరుడు. మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ, మందార పూలు అలాంటి గొప్ప గొప్ప ముఖ్యమైన బహు చాలా పుష్పాల చేత సుపూజితాయ చక్కగా పూజింపబడుతూ ఉంటాడు. అలాంటి తస్మై అందుకని మకారాయ నమశివాయ, ఆ మకార స్వరూపుడైన ఆ పరమశివుడికి నమస్కారము. శివాయ గౌరీ వదనారవింద, చక్కగా వికసించిన ముఖం కలిగిన ఆ గౌరీదేవితో కూడిన అర్ధనారీశ్వరుడు కదా, అలాంటి శివుడికి. సూర్యాయ దక్షాద్వరనాశనాయ, అదే చూసారు ఆ సూర్యస్వరూపుడు దక్షుడి యొక్క ఆ యజ్ఞాన్ని నాశనం చేశాడు కదా, ఆ వరాన్ని నాశనం చేశాడు కదా, అందుకు దక్షాద్వర నాశనాయ నాశనం చేసినట్టు వాడు. శ్రీనీలకంఠాయ విషం మింగాడు, కంఠమంతా నీలంగా అయిపోయింది కనుక శ్రీనీలకంఠాయ. వృషధ్వజాయ, వృషభం అంటే ఎద్దు, అది ధ్వజంగా కలిగిన వాడు కనుక వృషధ్వజాయ. అటువంటి శికారాయ శికార స్వరూపుడైన ఆ శివుడికి నమశివాయ నమస్కారము, శివానికి నమస్కారము. వశిష్ఠ కుంభోద్భవుడు అగస్త్యుడు, అలాంటి గౌతమ ఆది మొదలుగాగైన మౌనేంద్ర మునుల చేత దేవార్చిత దేవతల చేత అర్చింపబడే శేఖరాయ ఓ మహాదేవ. చంద్రార్క వైశ్వానర లోచనాయ, చంద్రుడు చంద్రుడే తెలుసు మనకి, అర్క అంటే సూర్యుడు, వైశ్వానరుడు అంటే అగ్ని, మూడు మూడు కళ్ళుగా ఉన్నాయి కనుక లోచనం అంటే కళ్ళు, చంద్ర అర్క వైశ్వానర లోచనాయ తస్మై అందుచేత వకార స్వరూపుడైన ఆ మూడు కన్నులు ఉన్న ఆ పరమశివుడికి నమశివాయ నమస్కారము శివ అని చెప్పడం. యక్షస్వరూపాయ యక్షస్వరూపుడు, జటాధరాయ జడలు కట్టేసిన జుట్టు, పినాకహస్తాయ ఆయనకు పినాకం అనే హస్తంలో ధనస్సు ఉంటుంది. సనాతనాయ ఎప్పటివాడు బాగా పాతవాడు, ఎప్పుడు పుట్టాడో తెలియదు కదా, అందుకని సనాతనాయ అన్నారు. అలాగా దివ్యాయ దేవాయ దిగంబరాయ, ఇందాక కూడా దిక్కులన్నీ అంబరంగా కలిగిన వాడని చెప్పాను, అదే దివ్యమైన దేవుడు, ఆ దేవదేవుడు కదా, మహాదేవుడు కదా, అందుకని దివ్యాయ దేవాయ దిగంబరాయ దిక్కులన్నీ అంబరముగా కలిగిన వాడా, వస్త్రముగా కలిగిన వాడా. తస్మై యకారాయ యకార స్వరూపుడ నమః నమస్కారము శివాయ శివ. ఇది చూడండి, నమశివాయ ఏ అక్షరాలన్నీ ఇందులో చక్కగా వచ్చేలాగా ఈ స్తోత్రం పంచాక్షరం, 5 అక్షర. ఇదం పుణ్యం, చదివితే పుణ్యం అంట. యహ ఎవడైతే పటే శివ సన్నిధౌ, ఆ శివలింగం దగ్గర ఆ శివుడి సన్నిధిలో ఎవరైతే చదువుతారో శివలోకం వాప్నోతి, ఆ శివలోకాన్ని పొందుతారు, కైలాసం వెళ్ళిపోతాం అనమాట. శివేన సహ మోదతి, అక్కడ చక్కగా ఆనందంగా ఉండగలుగుతారు, అంత పుణ్యం లభిస్తుంది. ఈ 5 నామాలు, ఈ శ్లోకాలు చదవలేకపోయినా నమశివాయ అని ఒక ఆయన పంచాక్షరి మంత్రాన్ని జపించినా కూడా మనకు అటువంటి గొప్ప ఫలితం వస్తుందని ఈ శివ పంచాక్షర స్తోత్రం చదువుకోగలిగిన వాళ్ళు చదువుకోండి, లేకపోతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకుంటూ ఉండండి. శివరాత్రి వచ్చేదాకా ఆ రోజున కూడా అలా వీలైన వాళ్ళు అలాగా, ఇలా వీలైన వాళ్ళు ఇలాగా చదువుకుంటారని దీంతో మొదలుపెట్టాం. రేపటి రోజుని మనకి ఈ శివుడు ఉద్భవం మొదటి పుట్టుక ఎలా జరిగింది అన్నదానికి కొంచెం కథ కూడా రేపు చెప్పుకుందాం. సర్వం శివార్పణం.